జగిత్యాల పట్టణంలోని పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు పదమూడు మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ పేషెంట్లు తమ కళ్లను జాగ్రత్తగా కాపాడుకుని పద్ధతి ప్రకారం మందులు వాడాలని ఆయన పేర్కొన్నారు. అనంతరం ఉచిత కళ్ల అద్దాలు, మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయ్, ముప్పాల రామచంద్రరావు, సురేందర్రావు, శ్రీరామ్, భిక్షపతి, సునీల్, భోగ అరవింద్, ఆసుపత్రి సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి చూడు, కాపాడే బాధ్యత నీది. అంటే కన్ను ఉంటుంది తెలుసు అన్నది కదా. ఆయింట్మెంట్ పెట్టలేరా? ఆయింట్మెంట్ ఈ సడన్ స్టార్ట్ అయింది, నేనంతా ఏం లేదు. ఎవరే బాబు? మీరెవరు? సరే సరే సరే. ఇటు మా మీరెవరు? ఎవరేవా? తాచం వచ్చినాడు తాతను ఇద్దరు కరోనా ఇగో కరోనా ఆపరేషన్ చేసి ఎవరో బాగా ముందుపోయింది.
కూసో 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 తాత కూసో. అమ్మా.
అటు రమ్మా. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
భిక్ష అట్లా ఇడి ఇడి అడి.
జాగ్రత్త, మంచి కాపాడు. ఇంకేం ఆ ఏడవ కంటే కూడా అంత బూసి
Okay, right sir.
వేరే డాక్టర్లు చేయాల్సి కదా. ఇది ఎందుకు చేస్తున్నా అంటే భారతదేశంలో ఉన్న ఇంత సూప్ తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కడ లేరు. అందుకోసం అని చెప్పి నాతో చేతనైనంత నాతో చేతనైతే నేను చేస్తున్నా. దేవుడు ఇచ్చిన కాడికి ఇది నాదే, ఎదురుగా నాదే, ఇంక ఇటువంటి ఐదారు ఉన్నాయి భగవంతుడు ఇచ్చిన కాడికి. విన్నారా? వెనకటికెళ్ళి ఉన్నాయి. కాబట్టి అందరి సహకారంతో చెప్తున్నా. మీరు కూడా నమ్మి వచ్చి నాతో చేయించినందుకు మీకు కూడా ధన్యవాదాలు. విన్నావా? మా నాయకులు, మా ఆపీ రోటరీ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కూడా అన్ని సపోర్ట్ చేస్తారు. అందరూ ధన్యవాదాలు. దవాఖానలో చూపించుకోవాలి మీరు. మళ్ళా ఆదివారం నాడు పొద్దుగాల ఏడు కొట్టే వరకు ఈడ ఉండాలి. ఇంతకు ముందుగా కాసారం పేషెంట్ చేసినట్టు చేస్తే మాత్రం ఊరుకోలేదు. ఎవరైతే కాసారం పేషెంట్ ఎందుకమ్మా అటువంటి వాళ్ళు ఆపరేషన్ ఎందుకు చేయాలి మా దగ్గర? ఎంత ఇబ్బంది మాకు. మేము మీకోసం ఫ్రీగా ఆపరేషన్లు ఎందుకు చేయాలో చెప్పు. పైసలు మీరు ఎక్కడ చేయించుకోవాలి, లేకపోతే నాకన్నా ఇరవై వేలు పెట్టి మంచిగా పొద్దుగాల పదింటికి రాని సాయంత్రం నాలుగు కార్లో పోరు. వినరా? అంతే తప్ప మాకు డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే మా దవాఖాన కూడా నడవాలి, మేము ముప్పై మందికి జీతాలు ఇవ్వాలి, అవి కూడా నడపాలి. విన్నారా? ఇంకేం మీద మాకు అందరూ మా అపోజిషన్ బాగా మంచిగా రాజకీయంలో కదా బుద్ధ చదువుతారు. విన్నారా? నేను నిన్న కూడా చెప్పిన అన్నిటికంటే ముఖ్యంగా శుభ్రంగా ఉంచు. చూడు నీడ మాయం ఎంత శుభ్రంగా ఉంచిందో. మరి జగిత్యాల మన పావని కంటి ఆసుపత్రిలో స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో, అదేవిధంగా మా దవాఖాన కలిసి దాదాపు ముప్పై ఐదేళ్ళకెళ్ళి ఫస్ట్ మెడికల్లో మొదలుపెట్టినాం. ఇప్పుడు కూడా కలిపి కొన్ని వేల మందికి ఉచితంగా ఆపరేషన్లు చేసినాం. అందరు కూడా భగవంతుని దయవల్ల మంచిగా ఉన్నది. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. ఫస్ట్ థింగ్ అన్నిటికంటే ముఖ్యంగా శుభ్రంగా మీరు ఇంట్లో శుభ్రంగా ఉంచాలి, దుమ్ము పడనీయద్దు. మీరు మందు వేసేటోళ్ళు కూడా చేతులు కడుక్కోవాలి, గోర్లు ఉండద్దు. కిందిరెప్ప ఇట్లని మందేయాలి, మీదిరెప్ప ముట్టద్దు. ఆడికెళ్ళి కట్ చేసి చేస్తాం. రోజు ఏడు సార్లు మందేయాలి. మనం ఇచ్చినాం, గోళీలు ఉంటాయి, అన్నీ రాసి ఉన్నాయి, కంపౌండర్లు చెప్పినట్టు దాని ప్రకారం వాడండి. విన్నారా? మీరు కూడా పేషెంట్ తోటి వచ్చిన వాళ్ళు మీరు కూడా అందరూ కూడా దుమ్ములకు బాగా పోవద్దు, కన్ను నలుసుకోవద్దు. మీకు చెప్తున్నా, కన్ను మంచిగా ఉన్నది కాపాడుకోవాలి. నాలుగు దస్తులు కొనుక్కోరు రిసర్ట్ ఓంగ పిండి ఆరేది. ఇవాళ మీరు ఏం కన్ను సాఫ్ చేయొద్దు, మేమే సాఫ్ చేసి మందేసి పంపించేస్తాం. ఒకటి పెద్ద మనిషిని ఒక్కరిని ఉంచుకుంటాము. ఏముంటానా ఎవరు అనేది ఏముంటానే దొరకచ్చు. మీ సొంతం ఎవరు ఉండే ఆ యూసుఫ్ నగర్ నువ్వు పోకు, ఇన్నే ఉండు.
తెలుసుకున్నారు సార్.
ఎందుకంటే ఒకటే కన్ను ఉన్నది, సాయంత్రం దాని గురించి పంపిస్తాం. చేసిన కన్ను కనబడుతుంది, చూపెట్టినాం. మళ్ళీ మీరు మైలా అంటించుకుని అదో ఏదో గొడవకొట్టుకుంటే కష్టం.
ఏ సార్,
నువ్వు అంత తెలంగాణ ఉన్నావు చెప్తున్నా నేను.
సరే సరే సార్.
ఇటువంటి రెండు విండుకో నాలుగు విండి ఆరేయాలి. రేపు పొద్దుగాల రెండు తీసి ఉడుకు నీళ్ళ వేయాలి. ఎందుకు వేయాలి రెండు అంటే, ఒకటేమో ముందుగాల తీసి ఇట్లా తీసి మరిగినాక చేతులు కడుక్కొని నీళ్ళు వారం వేసి కొద్దిగా గుర చేతే కదా మెల్లగా తీసి ఇట్లా తీసి పదన బట్టతోటి ఫస్ట్ ఆపరేషన్ కన్ను ఈ పక్కంతా తుడవాలి. చూసాక ఈ దస్తి పక్క పెట్టాలి. తర్వాత ఇంకోటి దిగి గురచగైన తీసి మీ చేతులు కూడా కడుక్కోవాలి. మళ్ళీ ఈ పక్క అంతా దూసి మళ్ళీ పక్కన పెట్టి పిండి మళ్ళీ ఆరేసుకుని తెల్లారి ఎక్స్ట్రా ఉంచుకోవాలి. కిందికి వెళ్ళి స్నానం చేయొచ్చు, ఇయ్యాలే చేయొచ్చు, కానీ బకెట్ మీరే పెట్టాలి. వీళ్ళు ఎక్దం బరువులు గిరువులు మోయొద్దు, ఐసోలో మోసేది చెప్తున్నా, విన్నావా? జాగ్రత్తగా ఉండాలి. తిండి కాడ పత్తి ఏం లేదు. షుగర్ ఉన్నది, నేను మొదటి ఇద్దరికి ఆపరేషన్ చేస్తే ఇద్దరికి షుగరే ఉండేది. షుగర్ పత్యం కాపాడాలి. వాస్తవానికి షుగర్ వాళ్ళకు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా అటు ఇట్లా అయితేనే పుండ్లు అయితే చీమ వస్తుంది. తర్వాత కాలు ముట్టి కన్ను ముట్టే కథం అవుతుంది కన్ను, విన్నావా? అందుకే ఏళ్ళు కన్ను దగ్గర కోడియద్దు, విన్నావా? షటర్ కూడా నెలకోసారి విడుకో. నువ్వు షటర్ ఇట్లా అంటే దానికి మైలు ఉంటుంది, నువ్వు కన్ను ముడితే కంటపోతుంది. జాగ్రత్త. షటర్లు వేసుకోవాలి, ఇట్లా దిష్టి చేయాలి, మీకు వేసి వేసుకోవద్దు ఆపరేషన్ అట్లుంటే కూడా మార్చు, విన్నారా? ఈ రకంగా చాలా జాగ్రత్తగా వాడాల్సి ఉంటుంది. మీ అందరూ కూడా మాకు మంచి అవకాశం ఇచ్చి చేసినందుకు ధన్యవాదాలు. దీంట్లో మీ దగ్గర ఒక్క దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోలేదు. ఇంకా మేము అన్ని నెల రోజులు నలభై రోజులు చూసి రిపోర్ట్లు పంపిస్తే మాకు ఏ ఏడాదికి అత్తే రెండు వేలు వస్తాయి, లేకుంటే లేదు. ఒక్కొక్కడు ఒక్కొక్క తీరు బాగా చెప్తారు రాజకీయాలు వచ్చినాక. ఇంకా కొందరుగా మోసం చేస్తారు. ఏదో సర్టిఫికేట్ తెచ్చుకుంటే పింఛన్ వస్తుంది అంటారు. మేము ఇక్కడ ఇచ్చే దాంతో రాదు. నేను ఎమ్మెల్యే అయినా డాక్టర్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్లో అయితేనే అది మొత్తం పోతేనే వస్తుంది, విన్నారా? అట్లా పోవద్దని కోరుకోవాలి. పోయినాక పింఛన్ వస్తే ఏం చేసుకుంటాం, విన్నావా? అర్థమైందా? మంచి కాపాడుకోవాలి. విన్నారా? మా పేరు చెప్పి ఎవరైనా మందులు అమ్మడానికి వస్తారు, అద్దాలు పంపి సార్ అంటారు, విన్నావా? ఎట్టి పరిస్థితుల్లో నమ్మదు. మేము పంపం, ఈయన టైం లేదు. మేము ఇక్కడే నీకు అమ్మకపోతుంది. తర్వాత ప్రైవేట్లో వచ్చినప్పుడు కొనుక్కుంటారు రిజర్వేషన్. కానీ ఆపరేషన్ అప్పుడు నిన్న ఫ్రీగా ఇచ్చినాం, ఇలా కూడా ఫ్రీగానే ఇచ్చి పంపిస్తాం. ఇక వేరే మందులు వాడుకోవాలి, షుగర్, బీపీ అన్నీ వాడుకోవాలి, ఏది ఆపదు.
అవి కాకుండా అత్తమ్మ కొంచెం మెంటల్గా.
ఆ మందులు వాడేవాడు వాడుకోవాలి.